ప్రపంచ కార్మికులారా, మేడే, మేడే! ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, May Day, May Day! AITUC, AITUC! ప్రపంచ కార్మికులారా, మేడే, మేడే! స్వార్థంగా ఆలోచించలేదు. ఇలా పేదలకు ఇండ్లు ఉండాలా, ఇలా చేసుకోవడానికి పని ఉండాలా, చేతి నిండా వాళ్ళకు ఇలా పని ఉంటే ఇలా వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటారని చెప్పనేసి గతం నుంచి ప్రభుత్వాలతో కొట్లాడిన చరిత్ర. జాతీయ ఉపాధి హామీ పథకము గ్రామంలో ఇలా తీసుకొచ్చిన చరిత్ర సిపిఐ పార్టీకి ఉన్నది. ఇలా గతంలో 2004లో లోక్సభ స్పీకర్ సోమనాథ్ చటర్జీ గారు ఉన్నప్పుడు ఇలా జాతీయ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చిన చరిత్ర సిపిఐ పార్టీకి ఉన్నది. ఇలా గ్రామాల్లో పని ఎత్తు 100-200 రూపాయలు వస్తున్నాయని చెప్పంటే ఇలా చాలా వరకు సిపిఐ పార్టీ పోరాటాల ఫలితమే అని చెప్పనేసి మనం అందరం గుర్తించుకోవాలి. ఇలా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనేక రకాల త్యాగాలు చేసిన చరిత్ర ఉన్నది, కానీ ఎక్కడ కూడా భోగాలు చేసిన చరిత్ర లేదు. ఇలా భోగాలు చేసిన పార్టీలు ఇలా రాజ్యాలు ఏలుతా ఉన్నాయి. ప్రజలు కూడా వాళ్ళకే ఓట్లు వేయడం అనేది చాలా సిగ్గుచేటు చర్య. ప్రజల ఇకనైనా ఆలోచించాలా. కమ్యూనిస్టు పార్టీ ఉన్న గ్రామం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా అక్కడ భూస్వాములకు భయం అనేది ఉంటుంది. మీరు అందరు గుర్తుంచుకోవాలా, కమ్యూనిస్టు పార్టీ జెండా ఏ ఊర్లో అయితే ఎగురుతుందో అక్కడ ఖచ్చితంగా అరే ఎర్ర జెండా ఉన్నది రా అని చెప్పని భయం అనేది ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీని ఇక మున్ముందు కూడా ఇక నిర్మాణం చేసే క్రమంలో మీ వంతు కూడా పాత్ర పోషించాలని చెప్పని సందర్భంగా కోరుతాం. మేడే సందర్భంగా 139వ మేడే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. మేడే సందర్భంగా మేము ప్రభుత్వాలకు విన్నవించే విషయం ఏందనగా, ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మనం గతంలో చూసినాం, 10 సంవత్సరాలు కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు అనేక వాగ్దానాలు చేసి ఇవాళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి అనుకుంటే కోట్లాది కోట్ల రూపాయల అప్పులు ఇలా చేసినటువంటి చరిత్ర. ఇవాళ కొత్తగా ఎక్కినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఎత్తదేమో అనుకుంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంకా అప్పులు అయినాయి కదా కేసీఆర్ చేసిపోయిన అప్పులు అయినాయి కదా అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం ఏంటంటే ప్రభుత్వాలు కొత్తదనం కోరుకొని ఇలా పాత ప్రభుత్వాన్ని గద్దె దించిండ్రు, నీకు కత్తిచ్చిర్రు కాబట్టి యుద్ధం చేయమని చెప్పి చెప్పారు తప్ప పాత రాజు ఇది చేసిండు, పాత మంత్రి ఇది చేసిండు అని చెప్పి చెప్పడానికి కాదు. కాబట్టి తక్షణమే మీరు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఏదైతే ఉన్నదో నెరవేర్చాలని చెప్పనేసి ఇప్పటికే ఆటో డ్రైవర్లకు ఇలా ఉపాధి లేకుండా పోయింది. ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి హామీ ఇప్పటి వరకు నెరవేర్చలేదు. కనీసము ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి ఆర్థికంగా పారితోషికం ఇస్తా అని చెప్పి చెప్పిండు, కానీ ఇప్పటిదాకా అమలు చేయడం లేదు. అలాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇలా మనం చూస్తూ ఉన్నాము, ఆదాని అంబానీలకు కొమ్ము కాస్తూ ఇవాళ జియో గతంలో 199 ఉంటే ఇవాళ 350 రూపాయలు పెంచేసి ఆయన కుమారుడు పెళ్లి తర్వాత 350 రూపాయలకు పెంచిన చరిత్ర ఉన్నది. ఇవాళ ప్రజలు ఏమనుకుంటూ ఉంటారంటే నరేంద్ర మోడీ ఇవాళ అనేక రకాల ప్రజలకు మేలు చేస్తుండని చెప్పని చెప్తా అనుకుంటున్నా ఉన్నారు. కానీ ఇవాళ పాత నోట్లు రద్దు కావడంతో ఇలా ఎక్కడ కూడా మనం చూస్తే ఉపాధులు లేకుండా పోయినాయి. వ్యాపారాలు, చిన్న పరిశ్రమలన్నీ ఇలా కుప్పకూలినటువంటి పరిస్థితి, వ్యాపారాలు లేక దిక్కుతోచని పరిస్థితిలో ఇలా వ్యాపారం చేసుకున్నటువంటి ఎంతోమంది నిరుద్యోగ యువత అయోమయం గురవుతూ ఉన్నారు. ఆ యువతకు కనీసం ఆదుకోవాల్సిన ఈ కేంద్ర ప్రభుత్వము ఎక్కడ ఆదుకోవడం లేదు. అలాగే ఆపరేషన్ కగార్ అని చెప్పనేసి ఇవాళ మావోయిస్టులని వందలాది మందులని ఇవాళ బాంబులతో దాడి చేసి ఇలా చంపుతూ ఉన్నారు. ఒకవైపు పాకిస్తాన్ తీవ్రవాదులను చెప్పనేసి అంటూ ఉంటే ఇంకో సైడు మన దేశంలో ఉన్న పిల్లలే కడుపు గాలి కడుపు రగిలి ఇలా తుపాకీ పట్టి ఉద్యమాలు చేస్తే వాళ్ళని కూడా చాప కింద నీర్ల ఎన్కౌంటర్ల పేరుతో అని చెప్పి చంపడం అనేది ఇలా ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుని నొక్కడమే. కాబట్టి ప్రజలంతా గమనించాలా, ఈ ఆపరేషన్ కగార్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పని మేము కోరుతా ఉన్నాము. ఇలా ఇప్పటికే దిక్కుతోచని స్థితిలో మన దేశంలో పుట్టినటువంటి పిల్లలే ఇలా అడవులు పట్టుకొని పోయినటువంటి వాళ్ళు ఇలా దిక్కుతోచని పరిస్థితిలో ఇలా దాక్కునే పరిస్థితి దాపురించింది. ఇలా ప్రభుత్వానికి వాళ్ళు ఏమడుగుతా ఉన్నారు? చర్చలకు పిలవండి, ఇలా ప్రజా సమస్యలు ఏదైతే ఉంటే అది పరిష్కరించండి, మేము ఖచ్చితంగా శాంతి చర్చలకు మేము సిద్ధమని చెప్తా ఉన్నారు. కానీ మోడీ గారేమో అటు పాకిస్తాన్ తీవ్రవాదుల మీద చూపేసినటువంటి ప్రేమనే మన దేశ పిల్లల మీద కూడా చూపెట్టడము అత్యంత బాధాకర విషయము. తక్షణమే ఆపరేషన్ కగారిని నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పని మేము సందర్భంగా కోరుతా ఉన్నాం.